హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సోమవారము శివయ్య పూజ ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సోమవారము శివయ్యకైతే కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకున్నాను. ఈ దీపం ఏ విధంగా పెట్టాను అనేది ఈ వీడియోలోనైతే చూడండి. ఈ విధంగా దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. పూజ గదిలో వేరేగా పీఠం వేసుకొని దానిపైన ఒక క్లాత్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నాను. తర్వాత ఇవి రెండు వైపులా కూడా దీపాలను అయితే ఈ విధంగా స్టెన్సిల్స్తో వేసుకున్నాను. తర్వాత పార్వతీ పరమేశ్వరుల ఫోటోకి అయితే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ పీఠం పైన పెట్టుకున్నానండి. ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. నేనైతే రుద్రాక్ష తెచ్చుకున్నానండి శ్రీశైలం వెళ్ళేటప్పుడు. అదేవిధంగా ఇది కొబ్బరికాయ, చిన్న కొబ్బరికాయ అండి తెచ్చుకున్నాను. తర్వాత ఈ విధంగా స్టెన్సిల్స్తో ఈ విధంగా వేసుకున్నాను ముగ్గులను అయితే. దీనిపైన కొబ్బరికాయ దీపాన్ని పెట్టుకోవాలి. ఒక కంచు ప్లేట్ని కానీ ఇతర ప్లేట్ని కానీ తీసుకొని మధ్యలో గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత 7 తమలపాకులను తీసుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా బియ్యాన్ని అయితే వెయ్యాలండి. బియ్యం వేసిన తర్వాత కొబ్బరికాయనైతే 2 చిప్పలుగా పగలగొట్టుకొని ముందు భాగాన్ని అయితే ఈ విధంగా చక్కగా శివయ్య నామాలు వేసుకొని ఈ విధంగా కొబ్బరికాయనైతే పెట్టుకోవాలండి. అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా 3 ఒత్తులను అయితే వేసుకోవాలండి. వేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. నేను శివయ్య దగ్గర వేరేగా 2 దీపాలను అయితే వెలిగిస్తున్నాను. ఇప్పుడైతే అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలండి. వెలిగించుకునేటప్పుడు మన మనసులో కోరికనైతే అనుకుంటూ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నానండి. ఈ కొబ్బరికాయ దీపంలో మనము నింపుగా ఆయిల్ వేసుకున్నట్లయితే సాయంకాలం వరకు కూడా ఈ దీపాలు అయితే కాలుతాయండి, వెలుగుతూ ఉంటాయి. మంచి సువాసన రావటానికి ఇందులోనైతే జవ్వాది పౌడర్ని పచ్చకర్పూరాన్ని కూడా వేసుకున్నానండి. వేసుకొని పూజనైతే చేసుకున్నాను. నేనైతే వినాయకుడిని శ్రీశైలం వెళ్ళేటప్పుడు తీసుకున్నానండి. ఇది తెల్ల జిల్లేడుతో చేసిన గణపతి అండి, శ్రీశైలంలో తీసుకున్నాను. ఇది నారికేల ఫలం అంటారు, అంటే కొబ్బరికాయదే చిన్నది. ఇది నేను శ్రీశైలం దగ్గర వేరే గుడి ఉందండి, ఆ గుడి దగ్గర తీసుకున్నాను. శివ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. వినాయకుడికి అయితే గరికను సమర్పించుకున్నాను. విఘ్నేశ్వరుడికి గరిక అంటే చాలా ఇష్టం కదండి. ఈ విధంగా వినాయకుడికి అయితే గరికను సమర్పించుకొని వినాయకుని అష్టోత్తరం కూడా చదువుకున్నానండి. ఈ విధంగా వినాయకుడికి పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ధూప్ స్టిక్లు దొరుకుతాయి. ఆ ధూప్ స్టిక్ని తీసుకొని ఈ విధంగా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత శివయ్య ఫోటోకి కొబ్బరికాయ దీపానికి కూడా ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత భక్ష్మ అక్షంతలన్నీ ఉంటాయండి. అంటే అక్షంతల్ని విభూతిలోను కలుపుకోవాలి. విభూది, అక్షంతలు, నెయ్యి కలుపుకొని పచ్చకర్పూరం కలుపుకొని ఉంచుకుంటే నెల మొత్తం కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి, పాడవు. తర్వాత అయితే నేను విభూతితో రుద్రాక్షను అయితే పూజ చేసుకుంటున్నాను. శ్రీశైలం నుంచి తెచ్చుకున్నాను కదండి, ఆ రుద్రాక్షను అయితే ఈరోజు పూజలో పెట్టుకొని విభూతితో పూజనైతే చేసుకుంటున్నాను. రుద్రాక్షకైతే ఈ విధంగా విభూతితో పూజనైతే చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఆ విభూతిని అయితే బొట్టుగా పెట్టుకోవాలి. తర్వాత విభూతితో అయితే రుద్రాక్షకైతే పూజ చేసుకున్నామండి. ఈ పూజ చేసుకున్న తర్వాత ఈ విభూతిని అయితే రోజు మనం స్నానం చేసిన తర్వాత బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచిదండి. రుద్రాక్షను అయితే ప్రతిరోజు కూడా దేవుడి మూలలో పూజ చేసుకుంటే చాలా మంచిది. చక్కగా శివయ్యకైతే మన మనసులో కోరికను కోరుకుంటూ అవి ధర్మబద్ధంగా ఉండాలి కోరుకుంటూ ఈ విధంగా నారికేల దీపము లేదా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులకైతే పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసుకొని ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మనపై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.